అందరికీ నమస్కారం. కేరళలో brain fever, meningo encephalitis, amoebic meningo encephalitis తీవ్రంగా ఉందని కేరళ ఆరోగ్య శాఖ ప్రకటించింది. కావున స్వాములందరూ, తెలుగు స్వాములందరూ శబరిమల వెళ్లే వాళ్ళు వీలైనంత వరకు జాగ్రత్త పాటించండి. తలనొప్పి, జ్వరం ఎక్కువగా వస్తున్నాయని చెప్పి కేరళ ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి పంబలో స్నానం చేసేటప్పుడు, పంబలో మునిగేటప్పుడు ముక్కులోకి వాటర్కి వెళ్లకుండా చూసుకోండి. గొంతు వరకే మునిగేలాగా చూసుకొని జగ్గుతో కానీ మగ్గుతో కానీ తలపైన వాటర్ వెళ్ళేలాగా చూసుకోండి. బహిరంగ మల విసర్జన, మూత్ర విసర్జన చేయకండి. వీలైనంత వరకు పంబకు రాకముందే కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి. వేడి వాటర్ తాగే ప్రయత్నం చేయండి. వేడిగా ఉన్నటువంటి ఆహారమే తీసుకోండి. ఫ్రూట్స్, కడిగిన వాటర్ ఫ్రూట్స్ మాత్రమే తినండి. అందరూ కూడా ఈ జాగ్రత్తలు పాటించి ఈ బ్రెయిన్ ఫీవర్స్ని కేరళ నుంచి ఆంధ్రాకు తీసుకురాకుండా జాగ్రత్తలు పడండి. అందరూ కూడా క్షేమంగా వస్తారని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.
Please comment, like, subscribe, like, subscribe.